గోదావరి నదీ తీరంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర. ఇక్కడ నిత్యం వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనం బాసరకు ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలో తెలుసుకుందాం. బాసర్కు రావడానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి బస్ సౌకర్యం, ట్రైన్ సౌకర్యం అందుబాటులో ఉన్నాయి. ముందుగా హైదరాబాద్ నుంచి బాసర్కు ఎలా రావాలో తెలుసు. హైదరాబాద్ నుంచి బాసర్కు రావడానికి అనేక ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ట్రైన్స్ యొక్క వివరాలు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బాసర రైల్వే స్టేషన్ చేరుకున్నాం. ఇక్కడ నుంచి టెంపుల్కి ఎలా వెళ్ళాలో, అక్కడ ఏమేమి చూడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం.
రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్కు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ అనేక క్యాబ్స్ అలాగే ఆటోస్ ఉంటాయి. అలాగే టెంపుల్కు సంబంధించిన ఫ్రీ బస్ కూడా ఉంటుంది. బాసర వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లాలో ఉంది. నిజామాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్కు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. ఇప్పుడైతే మనం బాసర టెంపుల్కి చేరుకున్నాం. టెంపుల్కు వెళ్ళే దారిలో టెంపుల్ కింద మహర్షి ఆలయం ఉంటుంది. ముందుగా అయితే దీన్ని దర్శించుకోవాలి. దీన్ని దర్శించుకున్న తర్వాత మందిరానికి వెళ్దాం. దర్శనానికి వెళ్ళే దారిలో సామాన్లు భద్రపరచు స్థలం ఉంటుంది. అక్కడ మన సామాన్లు భద్రపరుచుకొని ఆలయం యొక్క దర్శనానికి వెళ్ళవచ్చు. ఇక్కడ ఛార్జెస్ వచ్చి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఆలయం లోపలికి ఫోన్ అయితే తీసుకుపోనివ్వరు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయం యొక్క బయటి భాగం. బాసర్లో ఉన్న సరస్వతి ఆలయం దేశంలో రెండవ సరస్వతి ఆలయం. పిల్లలు చదువును మొదలుపెట్టే ముందు అక్షరాభ్యాసం కోసం ఇక్కడికి తీసుకువచ్చే ఆచారం చాలా ప్రసిద్ధి చెందింది. శరన్నవరాత్రి, వసంత పంచమి సమయంలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయాన్ని దర్శించుకొని కొద్దిగా పైకి వెళ్తే అక్కడ వ్యాసగృహ ఉంటుంది. వ్యాసగృహ అంటే అర్థం వేదవ్యాసుడు నివసించిన ప్రదేశం అని. ఇక్కడికి వచ్చే భక్తులు వ్యాసగృహాన్ని పవిత్ర స్థలంగా భావిస్తారు. వ్యాసగృహ లోపలికి వెళ్ళాలంటే ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తుంది చూడండి, అదే వేద వ్యాసగృహ. ఇక్కడనే వ్యాసుడు నివసించేవాడని చెప్తారు. సరస్వతి ఆలయాన్ని దర్శించిన తర్వాత వేదవ్యాసుడు ఆలయాన్ని దర్శించడం సంపూర్ణ యాత్రగా భావిస్తారు. ఆలయం నుంచి బయటకు వచ్చే దారిలో లెఫ్ట్ సైడ్ సామూహిక అక్షర మండపం ఉంటుంది. ఆలయం నుంచి కిందికి వచ్చేస్తే అక్కడ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు నాలుగు వందల మందికి నిత్యాన్నదానం చేస్తారు. ఇక్కడ ఫ్రీ భోజనం ఉంటుంది. ఆలయం నుంచి గోదావరి నది వచ్చేసి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆలయం నుంచి గోదావరి నదికి వెళ్ళడానికి అనేక ఆటోస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఛార్జెస్ వచ్చి ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం గోదావరి నదికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనమైతే గోదావరి నది దగ్గరికి వచ్చేసాం, లోపలికి వెళ్దాం. ఈ గోదావరి నదిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద నది. ఇక్కడ గంగకు దీపారాధన చేయడానికి దీపాలు అయితే అమ్ముతున్నారు. వీటి ఛార్జ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్ర్యంబకేశ్వర వద్ద మొదలై తెలంగాణలో మొదట మన బాసర్లోకి ప్రవహిస్తుంది. గోదావరి నదిలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ఈ గోదావరి జలాలు విద్యాభ్యాసానికి శుభప్రదమని నమ్మకం. ఇది ఫ్రెండ్స్ బాసర్కు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేయండి.